ఓం నమో వెంకటేశాయ నమః. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమోదేవో నభూతో న భవిష్యతి. ఈ క్రోధీనామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉంటాయి, రాజ్యపూజ్య అవమానాలు కూడా ఏ విధంగా ఉంటాయనే ఈ ద్వాదశ రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ ద్వాదశ రాశులలో భాగంగా కర్కాటక రాశి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ రాశి వారికి 14 ఆదాయం, 2 ఖర్చు, రాజ్యపూజ్యం 6, అవమానం 6. ఆదాయ వ్యయాలు చాలా ఎక్కువ తక్కువ ఉన్నప్పటికీ కూడా ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా గ్రహాల స్థితిగతుల్లో మార్పులు ఉండడం వలన అనేకమైనటువంటి చికాకులు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ఈ రాశి వారికి 11లో గురువు, 8లో శని, 9లో రాహువు, 3లో కేతు ఉండడం వలన అష్టమ శని వలన ఈ రాశి వారికి అనేకమైనటువంటి ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం కూడా పుష్కలంగా ఊపడుచున్నది. ఉద్యోగస్తులు కానీ, వృత్తి వ్యాపారస్తులు కానీ, కొత్తగా పెట్టుబడులు పెట్టేవారు కానీ చాలా జాగ్రత్త పడవలసిన అవసరం ఎంతగా ఊపడుచున్నది. గత సంవత్సరం నుండి వాయిదా పడుతూ వస్తున్న పనులు కూడా ఈ సంవత్సరము ప్రథమంలో కంటే ద్వితీయార్థంలో అనగా అక్టోబర్ నవంబర్ తర్వాత ప్రారంభిస్తే చాలా చక్కటి లాభాలు పొందే అవకాశం కూడా ఎక్కువగా ఊపడుచున్నది. ముఖ్యంగా ఈ కర్కాటక రాశివారు ఈ సంవత్సరం మొత్తం కూడా కొత్త పనులు ఆరంభించక ఇంతకుముందు చేసుకుంటున్నటువంటి పనులలో కూడా నిమగ్నమై ముందుకు వెళ్తే చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఊపడుచున్నది. ద్వితీయార్థంలో అంటే అక్టోబర్ నవంబర్ మాసంలో బంధుమిత్రులతో కానీ స్నేహితులతో కానీ దూర ప్రాంతాలకు వెళ్ళుచు తీర్థయాత్రలు సేవించుచు చాలా చక్కటి విందు వినోదాలలో పాల్గొంటూ కాలక్షేపం చేసే ప్రయత్నం, ఆనందాన్ని పొందే ప్రయత్నం ఎక్కువగా చేస్తారు. కాబట్టి కర్కాటక రాశి వారు ఏదైనా కొత్తగా నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దలను సంప్రదించి ఆ తర్వాత ముందుకు వెళ్తే చాలా చక్కటి ఫలితాలు పొందే అవకాశం అవుపడుచున్నది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మొత్తం కూడా చిన్న చిన్న చికాకులు ఉండే అవకాశం కూడా ఎక్కువగా అవుపడుచున్నది. కాబట్టి రాశివారు ప్రతి నిత్యము కూడా ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేయడం కానీ, లేదా నవగ్రహాల చుట్టూ తిరగడం కానీ, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయడం కానీ, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం వల్ల కానీ ఈ రాశి వారికి చక్కగా కలిసి వచ్చి వారు ముందుకు వెళ్తూ ఆనందంగా గడిపే ప్రయత్నం చేస్తారు. ఈ సంవత్సరం మొత్తం కూడా దైవ నామస్మరణ చేసుకుంటూ ముందుకు వెళ్తే చాలా చక్కగా యోగిస్తుంది. శుభం భూయాత్, శుభమస్తు నిత్యం, సర్వే జనా సుఖినో భవంతు.